సౌండ్ని గ్రహించడానికి చెవులున్నాయి. ఏదైనా ఒక సౌండ్ వచ్చినప్పుడు జంతువుల చెవులు నిక్కబొడుచుకుంటాయి. ఆ సౌండ్ వచ్చిన వైపు అవి వాటి చెవుల్ని అటూ ఇటూ కదులుస్తాయి. అయితే మనిషికి జంతువులకి ఉన్న తేడా ఇదే. అవి చెవుల్ని కదల్చగలవు, మనం కదల్చలేము. ఏదైనా సౌండ్ అయినప్పుడు మనం వాటిలాగా కాకుండా తల తిప్పి చూడాల్సిందే. చెవులు సౌండ్ని గ్రాస్ప్ చేయడమే కాకుండా టెంపరేచర్ని కూడా కంట్రోల్ చేస్తాయి. ఎలాగంటే, సపోజ్ మనకు చలి బాగా వేసినప్పుడు శరీరాన్ని మొత్తం కవర్ చేసుకోవడానికి బదులు ముందు చెవుల్ని కవర్ చేసుకుంటే సరిపోతుంది. దాంతో మనకు సగం చలి వేయదు. అయితే సెక్స్ డిజైర్ వచ్చినప్పుడు మన చెవి తమ్మలలోకి రక్తం ప్రవహించి ఆ భాగం ఉబ్బుతుంది. ఆ టైంలో ఆ భాగం మరింత సున్నితంగా మారుతుంది. ఆ టైంలో గనక అక్కడ ముద్దు పెడితే ఆ డిజైర్ ఇంకా ఎక్కువ అవుతుంది. కిన్సే అనే శాస్త్రవేత్త తన ప్రయోగశాలలో చేసిన సెక్స్ రీసెర్చ్ని బట్టి చాలా రేర్ సందర్భాల్లో అలా చెవి తమ్మల్ని గనక కిస్ చేస్తే స్త్రీ పురుషుల్లో ఆర్గాజం కూడా కలుగుతుందని తెలిసింది. అయితే సౌండ్ని డెసిబుల్స్ అనే ధ్వని తరంగాల కొలతతో కొలుస్తారు. మనం గుసగుసగా మాట్లాడేటప్పుడు ఇరవై డెసిబుల్స్ ఉంటుంది. మామూలుగా మాట్లాడినప్పుడు అది అరవై డెసిబుల్స్. ఫ్యాక్టరీ చప్పుడు వంద డెసిబుల్స్గా ఉంటాయి. అయితే మన చెవి పక్కన తుపాకీతో పేలిస్తే మాత్రం దాని సౌండ్ నూట అరవై డెసిబుల్స్గా ఉంటుంది. ఈ రకంగా మన పూర్వీకుల కంటే మనం చాలా ఎక్కువ సౌండ్స్తో కూడుకున్న గందరగోళ ప్రపంచంలో జీవిస్తున్నాం. నూట యాభై డెసిబుల్స్ పైన సౌండ్ని విన్నప్పుడు మనం టెంపరీగా చెవిటితనానికి గురవుతాం. ఫర్ ఎగ్జాంపుల్, మీరేదైనా డీజే సౌండ్స్ ఉన్న పార్టీలో ఎక్కువసేపు పార్టిసిపేట్ చేశారనుకోండి, ఆ నెక్స్ట్ డే అంతా ఏదో చెవిటితనానికి లోనైనట్లు అసలు ఏ పని మీద ధ్యాసను పెట్టలేకపోతారు. అంటే అంత సెన్సిటివ్గా ఉంటాయన్నమాట మన చెవులు. అయితే మన వినికిడి శక్తి గురించిన ఒక సాడ్ థింగ్ ఏంటంటే, మనిషి పుట్టినప్పటి నుండి క్రమంగా ఆ శక్తిని కోల్పోతూ వస్తున్నాడు. ఎలాగంటే, ఒక పసిపిల్లవాడు ధ్వని తరంగాలని సెకండ్కు పదహారు సైకిల్ నుండి ముప్పై వేల సైకిల్ ఫ్రీక్వెన్సీలో వినగలుగుతాడు. యవ్వన దశకు వచ్చేసరికి సెకండ్కు ఇరవై వేల సైకిల్స్ చొప్పున మాత్రమే వినగలుగుతాడు. అరవై ఏళ్ళు వచ్చేసరికి అది పన్నెండు వేల సైకిల్స్కి పడిపోతుంది. ఆ తర్వాత ఏజ్ పెరిగే కొద్దీ ఆ వినికిడి శక్తి మరింత తగ్గిపోతుంది. అందుకే మన ఇళ్లల్లో ఉండే తాతలు అమ్మమ్మలకు చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్పాల్సి వచ్చేది. ఇంకా చెవులకి సంబంధించి కొన్ని అపోహలు కూడా ఉన్నాయి. పెద్ద చెవులుంటే ఎక్కువ జ్ఞానవంతులు అనుకుంటారు. అది నిజం కాదు. అలా అనుకోవడానికి కారణం మనం వినే ఏ సమాచారమైనా చెవి నుండే లోపలికి వెళ్తుంది కాబట్టి. పిల్లలు అల్లరి చేసినా బాగా చదవకపోయినా వాళ్ళ చెవులు పిండుతారు. దానికి కారణం ఇలాంటిదే తప్ప చెవులకి మనిషి తెలివితేటలకు జ్ఞానానికి ఏ విధమైన సంబంధము ఉండదు. చెవికి సంబంధించిన ఈ విషయాలనే కాదు, ఆధారాలు సాక్ష్యాలతో నిరూపించబడలేని వేటినైనా మనం నమ్మాల్సిన అవసరం లేదు. అవన్నీ వట్టి మూఢనమ్మకాలని గొంతు చించుకొని మరీ మొత్తుకుంటున్నా. అయితే చెవులకి పెట్టుకునే రింగులు అందం కోసం తయారు చేయబడ్డాయి. రాను రాను వాటిని పురుషులు కూడా ఫ్యాషన్గా మార్చుకున్నారు. పూర్వం అలా చెవులు కుట్టించుకునే మొగాలని హోమోసెక్షువల్స్గా పిలిచేవారు. కొన్ని దేశాల్లో ఒక్క చెవికి మాత్రమే రింగు పెట్టుకోవడంపై కూడా కొన్ని నమ్మకాలుండేవి. అయితే ఇప్పుడు అవన్నీ కూడా కంప్లీట్గా ఫ్యాషన్ స్టేట్మెంట్స్ అయిపోయాయి.